హలో అండి, welcome to our channel. మన వీడియోలో చూసారు కదా, అప్పటికప్పుడు ఎటువంటి పప్పులు ఏవి నానపెట్టకుండా ఇట్లా మెత్తడి దూది లాంటి బన్ దోశలు ఎలా చేయాలో మీకు చూపిస్తున్నాను, చూసేయండి. ఒక కప్పు బొంబాయి రవ్వ, అలాగే అరకప్పు పెరుగు, ఇది మొత్తం కలుపుకొని కొంచెం వాటర్ వేసుకొని ఒక పది నిమిషాలు అలా పక్కన పెట్టుకోవాలండి. మూత పెట్టేసి ఇది కొంచెం నానాలన్నమాట. ఈలోపు మనం చట్నీ ప్రిపేర్ చేసుకుందాము. కొంచెం వేరు వేరుశనగ నూనె వేసుకున్నాను, అలాగే వేరుశనగ గుళ్ళు కొద్దిగా, అలాగే కొంచెం జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఆ తర్వాత నాలుగు ఎండుమిర్చి ఇలా చిలికలుగా తీసుకొని వేసుకున్నాను. ఎండుమిర్చి ఎక్కువ మాడిపోకుండా చూసుకోండి. అలాగే ఒక రెండు టమాటాలు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని టమాటా సాఫ్ట్ అయ్యే వరకు ఉడికించుకోవాలండి. చూసారు కదా, సాఫ్ట్ అయిపోయింది. ఇప్పుడు మనం చట్నీకి ప్రిపేర్ చేసుకుందాము. అలాగే ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు కూడా పొట్టు తీసుకొని వేసుకోవాలి. అలాగే ఇంకో కడాయి పెట్టుకొని కొంచెం వన్ టేబుల్ స్పూన్ ధనియాలు వేయించుకొని వీటిలో కలుపుకోవాలన్నమాట చట్నీకి. ధనియాలు వేయటం వల్ల చట్నీ కూడా చాలా బాగుంటుందండి. ఇది ఇప్పుడు మిక్సీ పట్టుకుందాము కొంచెం ఉప్పు వేసుకొని. చూసారు కదా, చాలా బాగుంది టేస్ట్ చట్నీ. ఇప్పుడు మనం పోపు పెట్టుకుందాము. కొంచెం ఆయిల్ వేసుకొని ఆ తర్వాత ఆవాలు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, అలాగే మినపగుళ్ళు. నేను పచ్చెనపప్పు వేయట్లేదు, మినపగుళ్ళు వేస్తున్నాను అనమాట. టేస్ట్ బాగుంటుంది మినపగుళ్ళు వేయటం వల్ల. ఈ మూడు బాగా దోరగా వేయించుకున్న తర్వాత ఒక రెండు రెబ్బల కరివేపాకు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం పోపు దీంట్లో వేసుకుందాము చట్నీలో. ఇంకొంచెం ఉంచుకొని మనము ఈ పిండిలో కలుపుకోవాలి. ఇది కూడా నానింది కదా పది నిమిషాలు. ఇది మనం మిక్సీ పట్టుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. అలాగే కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. దోశ పిండి ఎలా కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకోవాలన్నమాట. అదే మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, అందులో one tablespoon baking soda ఇందాక పోపు పెట్టుకున్నాం కదా, అది కొంచెం యాడ్ చేసేసుకోవాలి. ఇలా వేయటం వల్ల చాలా బాగుంటుంది. ఉప్పు సరిపోతే కొంచెం చూసుకొని వేసుకోండి. నేను నాకు సరిపోలేదు అందుకే వేసాను. మళ్ళీ కడాయి పెట్టుకొని, ఇది కడాయిలోనే వేసుకోవచ్చు, లోతుగా ఉన్నది పాన్లోనైనా వేసుకోవచ్చు. నా దగ్గర అది లేదు, సో అందుకని ఇందులో వేస్తున్నామట. ఒక రెండు మూడు గంటలు వేసుకొని ఇలా మూత పెట్టుకోండి. మూత పెట్టుకొని రెండు మూడు నిమిషాల్లో మనకి రెడీ అయిపోతుంది. మళ్ళీ టర్న్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఉంచుకొని సి సిమ్లోనే ఉంచుకోండి, హైలో అసలు పెట్టద్దు, మాడిపోద్ది. ఇది ఇప్పుడు రెడీ అయిపోయింది మనకి. ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇంతే అండి, చాలా సింపుల్ అనమాట. చూసారుగా చాలా బాగా వచ్చింది. సిమ్లోనే ఉడికించుకోవాలి. ఇంకోటి కూడా మీకు వేసి చూపిస్తున్నాను. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా మన ఛానల్, మన వీడియోస్ని షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇది ఇది కూడా మనకి రెండోది చాలా బాగా వచ్చింది కదా, చూసారు కదా. ఇది చాలా టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో, ఓకేనా. ఈ ఈ దూది లాంటి బన్ దోశలు చాలా.